కృష్ణ జిల్లా పెనమలూరు నియోజకవర్గం తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో అక్రమ కట్టడాలు యథేచ్ఛగా కొంతమంది బిల్డర్లు కావచ్చు, కొంతమంది ఆ భూమికి సంబంధించిన బిల్డింగ్కి సంబంధించిన యజమానులు యథేచ్ఛగా ఇష్టానుసారంగా నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడాలు అయితే నిర్వహిస్తా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన నిబంధనలకు పాతర వేసి ఇష్టానుసారంగా బహుళ అంతస్తులు అయితే నిర్మిస్తా ఉన్న వైనం అయితే మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ ఎటువంటి నిబంధనలు పాటించకుండా ఇష్టానుసారంగా యథేచ్ఛగా సంబంధిత కొంతమంది బిల్డర్లు కావచ్చు, కొంతమంది భూమికి సంబంధించిన యజమానులు కావచ్చు, బహుళ అంతస్తుల బిల్డింగులు అయితే నిర్వహిస్తా ఉన్న వైనం అయితే ఉంది. సో ఈ క్రమంలో ఆ సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళపై చర్యలు తీసుకునేందుకు కూడా వెనకాడుతా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాము. కేవలం నోటీసులతోనే కాలయాపన చేస్తా ఉన్నారా అంటే అవుననే మనకైతే సమాధానం వినిపిస్తా ఉంది. సో ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికైతే చాలా భారీ స్థాయిలో గండి కొడతా ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి గండి కొడతా ఉన్నారు ఒకవైపు, మరొకవైపు నిబంధనలకు పాతర వేస్తా ఉన్నారు. మరొకవైపు ఏదైతే ఆ టౌన్ ప్లానింగ్కి సంబంధించిన నిబంధనలు కావచ్చు, లేకపోతే సిఆర్డీకి సంబంధించిన నిబంధనలు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన నిబంధనలు ఏదైతే ఆ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో, ఎక్కడ కూడా ఆ నిబంధనలు పాటించకుండా, ఆ నిబంధనలు ఖాతరు చేయకుండా యథేచ్ఛగా ఇష్టానుసారంగా తమకు నచ్చినట్టుగా ఆ నిబంధనలన్నిటికీ పాత్ర వేసి తమకు నచ్చినట్టుగా తమకు ఇష్టం వచ్చినట్టుగా బహుళ అంతస్తుల బిల్డింగ్లు అయితే నిర్మిస్తా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ ఆ నిబంధనలకు విరుద్ధంగా బహుళ అంతస్తుల బిల్డింగులు కొంతమంది బిల్డర్లు కావచ్చు, కొంతమంది ఆ భూములకు సంబంధించిన యజమానులు కావచ్చు, ఇష్టానుసారంగా ఆ బిల్డింగులు నిర్మించడం, బహుళ అంతస్తుల బిల్డింగులు నిర్మించడం, నిబంధనలకు విరుద్ధంగా బిల్డింగులు నిర్మించడం, నిర్మించిన తర్వాత వాటన్నిటిని కూడా ఇష్టానుసారంగా ఒక భారీ స్థాయిలో ఒక రేటు ఫిక్స్ చేసి ఒక రేటు పెట్టి దాన్ని నిబంధనల విరుద్ధంగా నిర్మించడం అనేది ఒక ఎత్తు అయితే, దాన్ని చాలా భారీ స్థాయిలో రేటు కట్టి దాన్ని విక్రయించేసి కొన్ని కాసులకి కక్కుర్తిపడి ఇష్టానుసారంగా యథేచ్ఛగా అక్రమ కట్టడాలను విక్రయించడం అనేది ఎంతవరకు సబబు అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతా ఉన్న నేపథ్యం అయితే ఉంది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే సో ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి భారీ స్థాయిలో గండి కొడతా ఉన్నారు, మరోవైపు నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడాలు నిర్వహిస్తూ ఉన్నారు, మరొక వైపు అక్రమంగా నిర్మించిన కట్టడాలని కొంతమంది అమాయకపు ప్రజలకి చాలా భారీ స్థాయిలో భారీ రేట్లు పెట్టి వాటిని కూడా విక్రయిస్తా ఉన్న నేపథ్యం అయితే ఉంది. సో వీటన్నిటిని చూసి కూడా కొంతమంది అధికారులు వాటిపై చర్యలు తీసుకునేందుకు వెనకాడడం అనేది సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతా ఉన్న నేపథ్యం అయితే మనం చూస్తా ఉన్నాం.